హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందండి నేను వీడియోస్ చేయక. ఎందుకో నాకు యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఈ కొత్తగా మేము ఒక ఏరియా చేంజ్ అయ్యాం కదా, అక్కడికి వచ్చిన తర్వాత అయితే అసలు ఆ బొత్తిగా అసలు వీడియోస్ చేయాలంటేనే నాకు చేయాలనిపించట్లే, ఇంట్రెస్ట్ రావట్లే, అందుకే చేయట్లేదు. బట్ 12-14,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు మనకి. సో కొంచెమైనా మనం వీడియోస్ చేయాలి కదా, అసలు మానిటైజేషన్ అయిన ఛానల్ని మనం అలా వదిలేయకూడదు అన్నట్టు నేను మళ్ళీ వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో దయచేసి మా ఛానల్ని కూడా చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. కొంచెం మంచి వ్యూస్ వస్తే నేను కూడా రెగ్యులర్గా చేయాలనిపిస్తుంది నాకు కూడా. సో అఫ్కోర్స్ డైలీ చేస్తేనే చూస్తారనుకోండి, అప్పుడప్పుడు చేస్తే చూడరు. బట్ నాకు కూడా అంటే టైం ఉండట్లేదు. పాపకి ఫిజియోథెరపీ మళ్ళీ స్టార్ట్ చేసాం కదా, సో దానివల్ల ఏంటంటే ఇంకా ఫిజియోథెరపీకి వెళ్ళడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇంకా అట్లానే టైం సరిపోతుందన్నమాట. సో ఇక్కడికి మేము కొత్తగా ఏరియా చేంజ్ అయిన దగ్గర నుంచి ఇల్లు కొంచెం పెద్దది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకోవడం వల్ల అండ్ కింద తీసుకున్నాం కదా, దానివల్ల పని కూడా ఎక్కువైందనమాట. కాస్త పెద్ద ఇల్లు కాబట్టి డైలీ మార్నింగ్ ఉదయం లేచి ఇంటి ముందు ఊడవాలి, నీళ్ళు కొట్టాలి అనమాట. యాక్చువల్లీ మా పైన ఒకళ్ళు ఉంటారు రెంట్కి, కింద మేము ఉంటాము. అసలు పైన ఆమె అయితే ఎప్పుడూ క్లీన్ చేయదు కింద, కనీసం రోడ్డు మీద కన్ని నీళ్లు జల్లి ముగ్గు కూడా పెట్టదనమాట. అలా ఎందుకంటే అలా ఉన్నది ఇద్దరు కదా, ఒకే అంటే ఒక దగ్గర ఇద్దరు రెంట్కున్నోళ్ళే ఉన్నప్పుడు ఒకళ్ళే ఎందుకు చేయాలి? యాక్చువల్లీ ఇక్కడ వాళ్ళు బండ్లు పెడతారనమాట, మేము ఉయ్యాల పెట్టిన దగ్గర వాళ్ళ బైకు అవన్నీ. కానీ దాన్ని వాళ్ళు పార్కింగ్ ప్లేస్ లాగా వాడుకుంటారంట, కానీ కింద మాత్రం క్లీన్ చేయరంట. ఇంకా ఒక్కసారి అడిగేసే తర్వాత నాకు అసలు ఎలానో అనిపించింది, వాళ్ళకే ఉండాలి కదా ఇంటి ముందు క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకోవాలి అని, కిందున్న మేమే చేయాలంట, పైన వాళ్ళు మాత్రం ప్రశాంతంగా వెళ్ళి వచ్చిపోతుంటారంట. బండ్లు పెడితే మట్టి అదేమి రాదంట. ఇంకా ఎందుకులే వచ్చిన కొత్త వాళ్ళ దగ్గర మనం అనవసరంగా గొడవలు అనేసి ఇక నేనే సైలెంట్గా చేసుకుంటున్నాను. అంటే డైలీ కొట్టనులే కానీ డే బై డే ఒక డే ఆగి మళ్ళీ 2 రోజులు అట్లా 1 డే అట్లా గ్యాప్ ఇచ్చి నీళ్ళు కొట్టుకుంటానన్నమాట. సో మార్నింగ్ మార్నింగే 6 o'clock లేచి మా బాబుని మా హస్బెండ్ని అంటే లంచ్ బాక్సులు రెడీ చేసి నేను ఫస్టే వాళ్ళని పంపించేస్తాను. ఇంకా అంటే ఇంక అంత పొద్దున్నే లేచి అయితే క్లీన్ చేయనులే కానీ ఇంటి ముందు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా క్లీన్ చేసుకుంటాను అనమాట. అప్పటికే 8:30 దాటిపోయి 9 అవుతూనే ఉంటుంది. ఈలోపు మా పాప ఇంకా లేచి ఉంటుందన్నమాట. ఇంకా లేచి తను ఒక్కసారి లేస్తే తను అసలు పడుకోదు. ఇంకా అందుకనేసి నేను ఆమె లేవకముందే ఫస్ట్ అయితే నేను ఈ పని ఫినిష్ చేసుకొని వస్తానన్నమాట. సో ఇంటి ముందు వెనక మొత్తం ప్లేస్ అంటే కాస్త ఎక్కువే ఉందన్నమాట. ఈ ఇంటెనకైతే చెట్లు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా ఆకులు అవి రాలుతాయి, అవి కూడా క్లీన్ చేయాలి. సో మా పాపే చూడండి మార్నింగ్ మార్నింగే ఈరోజు తొందరగా లేచింది. ఇక తనకి మళ్ళీ వేడి నీళ్ళు, నేను బయట క్లీన్ చేసి వచ్చేలోపు వేడి నీళ్ళు కాగిపోతాయి. తనకి ఫస్ట్ బ్రష్ చేసి స్నానం చేసి తర్వాత నేను బ్రష్ చేసుకుంటానన్నమాట. ఇంకా తర్వాత ఇద్దరం చాయ్ పెట్టుకొని ఇంకా తాగుతాం అనమాట. సో మార్నింగ్ మార్నింగే అంటే ఇంకా డైలీ ఇదే పని అవుతుందన్నమాట. అంటే యాక్చువల్లీ అసలు మనం రెంట్కి ఉండేటప్పుడు ఇంత పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉండడం కూడా వేస్ట్ అండి. ఎందుకంటే ఇంటి పనే సరిపోతుంది. సొంత ఇండ్లు అంటే ఇక తప్పదు, మనం పెద్ద ఇండ్లు కట్టుకున్నప్పుడు మన పని మనమే చేసుకుంటాంలే. కానీ అలా అని కాదులే, రెంటిండ్లు చేయొద్దా అని కాదు, కానీ మనం రెంట్కి ఉండేటప్పుడు ఇంత పెద్ద తీసుకోవడం కూడా వేస్ట్ అనిపించింది నాకు. ఇంకా దీని క్లీనింగు దీని పనులు చేయడమే సరిపోతుంది మనకి, టైం అసలు మిగలదు మనకు వేరే ఏమైనా వర్క్ చేసుకోవడానికి. మనం కష్టపడి సంపాదించుకొని కొన్ని డబ్బులు వెనకేసుకొని అదో ఇదో కొనుక్కుందామని ప్లానింగ్ వేసుకొని హైదరాబాద్ వస్తారు. కానీ ఇంకా వచ్చినప్పుడు చిన్న చిన్న ఇండ్లు అడ్జస్ట్ అవ్వడమే బెటర్ ఏమో. అది ఇన్ని రోజులకి నాకు అంటే ఫస్ట్లో మేము ఉన్నప్పుడు చిన్న చిన్న ఇండ్లే, అంతగా ఏమనిపించలేదు నాకు. ఇక చూద్దాం అసలు పెద్ద ఇళ్ళల్లోకి మారితే ఎట్లా ఉంటుందో అని మేము ఈ ఏరియాలో కొంచెం తక్కువ రెంట్కి దొరుకుతుంటే డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి మారినాంలే. కానీ ఇంకా ఈ ఇల్లు అయితే నాకు చూడటానికి పెద్దగా ఉంటుంది, కొంచెం పర్లేదులే. కానీ కొన్ని కొన్ని అయితే నాకు అస్సలు ఎక్కువ ఏమీ నచ్చలేదు, చేయడానికి అసలు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. కిచెన్ అనేది నాకు అస్సలు నచ్చలేదు. అసలు లేడీస్ ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కదా. కిచెన్ బాగుంటేనే అందులో మనకి వంట చేయడం అది ఇంట్రెస్ట్ చాలా వస్తుంది అనమాట. నాకెందుకో అసలు ఈ కిచెన్ అస్సలు నచ్చలేదు. పెద్దగా ఓపెన్గా పెద్దగా ఉంటే గాలి వెలుతురు బాగానే తగులుతుందిలే కానీ ఇంకా టైల్స్ అనేవి అవి నాకు మంచిగా అనిపించలేదు. అసలు కింద బండలు అయితే నీట్గా లేవు, పాత పాతగా ఓల్డ్గా ఉందన్నమాట ఈ ఇల్లు. నేను ఎంత క్లీన్ చేసినా కానీ ఓసిడి పేషెంట్ లాగా నేను కూడా ఊరికే క్లీన్ చేస్తూనే ఉంటా. అయినా కానీ అసలు ఆ మరకలు అనేవి పోవట్లేదు. అంతకుముందు వాడి ఉన్న వాళ్ళు అసలు క్లీన్ చేయకుండానే వెళ్ళినట్టున్నారు. అవన్నీ మరకలు అట్లనే ఉంటున్నాయి ఎంత క్లీన్ చేసినా కానీ. ఇక తప్పట్లేదు. ఈ విషయాలన్నీ అయితే జెంట్స్కి అర్థం కావు కదా. మనం లేడీస్ ఎప్పుడు ఈ వంటగదిలో వంటలు ఇవి కాబట్టి మనకి ప్రతి చిన్న ప్రాబ్లం మనకే కనిపిస్తుంది. ఇక ఇట్లా అని మనం ఏమన్నా అన్నామంటే మీకు ఏ ఇల్లు నచ్చదు అని అంటాడు మా హస్బెండ్. ఏం చేస్తాం, అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఏదోలే ఇంక మొత్తానికైతే ఈ ఇంట్లో అయితే అలవాటు పడటానికి చాలా టైమే పట్టింది నాకు. ఇక వీడియోస్ చేద్దామా అని అనుకుంటున్నా కానీ ఇంకా ఎందుకో ఇంట్రెస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలే పూర్తిగా పోయిందనమాట. ఇక మా పాపకి టీ తాగిపిచ్చేసిన తర్వాత ఇంక గిన్నెలన్నీ కూడా మళ్ళీ మార్నింగ్ వండినవన్నీ ఒక దాంట్లో సర్దేసి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ 10:30 అవుతున్నట్టుంది టైము. మళ్ళీ నేను 12 కల్లా మా పాపని నేను ఫిజియోథెరపీకి తీసుకెళ్ళాలన్నమాట. ఫిజియోథెరపీకి తీసుకెళ్ళి డైలీ చేయిస్తున్నాను. సో 10:30 అంటే ఇంకా 1 అవర్లో మళ్ళీ మొత్తం అంటే ఈ గిన్నెలన్నీ క్లీన్ చేయాలి. ఈ గ్యాస్ క్లీన్ చేయక చాలా రోజులు అవుతుంది. ఈ వంటగది దగ్గరికి వచ్చేసరికి చేయాలి చేయాలని రోజు అనుకుంటున్నా కానీ దాదాపు 1 వీక్ దాటిపోయింది. ఇంకా అసలు కంపల్సరీ ఈరోజు చేయాలని డిసైడ్ అయినా. ఇంకా సరుపు నీళ్ళు వేడి చేసి మొత్తం గ్యాస్ మీద దాని మీద పోసేసి మొత్తం అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. అస్సలు ఈ మరకలు అనేవి ఆయిల్ మరకలు బాగా పడిపోయినాయి ఇక్కడ కింద బండ మీద, అస్సలు పోవట్లేదు అవి ఎంత క్లీన్ చేసినా. ఇక అట్లనే రోజు 2 రోజులకు ఒకసారి రుద్దుతూనే ఉంటాను నేనైతే. ఇక రోజంతా ఈ క్లీనింగ్ పనే సరిపోయేటట్టుంది నాకు. ఒక్కొక్క రోజు అంటే ఇంట్రెస్ట్ రాదు, ఒక్కొక్క రోజు బాగానే చేస్తాను అనమాట. డైలీ అని కాదులే కానీ ఒకరోజు మనకి మంచిగా ఇంట్రెస్ట్ వచ్చిందంటే ప్రతిదీ ఇంచు ఇంచు క్లీన్ చేసుకుంటూ పోతాం కదా, అట్లా అనమాట. మా పాప అయితే టీ తాగేసి టీవీ చూసుకుంటూ మంచిగా పాటలు పెట్టుకుంటూ కూర్చుంటుంది. బొమ్మలు కానీ పాటలు కానీ పెట్టిద్ది, లేదా న్యూస్ ఛానల్ ఏదైనా పెట్టిద్ది. ఇక నేను ఆ న్యూస్ వినుకుంటానో సాంగ్స్ వినుకుంటానో ఈ పని అంతా ఒక్కదాన్నే బోరు కొట్టకుండా ఒక్కదాన్నే చేసుకుంటా అనమాట. ఇక ఇంతే మన లేడీస్ లైఫ్ అంటే నేను ఇలా కదా, పొద్దున్నాక ఇంట్లో ఉండి ఈ పనులు చేయడమే సరిపోతుంది. నేనైతే ఇంకా కొత్తగా ఏంటంటే టిఫిను చేంజ్ చేస్తున్నాను అనమాట. అంటే మార్నింగ్ మార్నింగ్ దోశలు ఇడ్లీలు కాకుండా రాగి జావ తాగుదామని డిసైడ్ అయినాం మా ఫ్యామిలీ. ఒక 1 వీక్ అసలు ఒక 1 మంత్ తాగి చూడాలని డిసైడ్ అయినా. మా బాబు తాగననేసరికి వాడి కోసమైనా ఆమ్లెట్ చేస్తే తాగుతా అన్నాడు. డైలీ ఆమ్లెట్ రాగి జావ పెడదాం అనుకుంటున్నాను మా పాపకు కూడా, నేను కూడా, మా హస్బెండ్ కూడా. తర్వాత ఇక మళ్ళీ ఇక 2 బెడ్రూమ్లు కదా, పిల్లలు పక్కన బెడ్షీట్లు ఫోల్డ్ చేసి ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. ఇక ఇల్లు క్లీన్ చేయడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ పట్టింది. ఇక అప్పుడైతే 2 చిన్న గదులు ఉండేవి, టక్క టక్క అంటే బెడ్రూమ్ ఒకసారి క్లీన్ చేస్తే రెండోసారి మళ్ళీ నెక్స్ట్ డేనే. కానీ హాల్ మాత్రం రోజుకు ఒక 3-4 సార్లు క్లీన్ చేసేదాన్ని. అప్పుడు మణికొండలో ఉన్నప్పుడు 2 రూమ్స్ తీసుకున్నాం కాబట్టి హాలు, కిచెను, బెడ్రూమ్ ఉండేదిలే కానీ కాస్త చిన్నగా ఉండేవి, కానీ బాగానే ఉండేది. ఈ టైల్స్ కదా నీట్గా అనిపించేవి తూడ్చినా కానీ. ఇక్కడ బండలులే కానీ ఎంత క్లీన్ చేసినా అసలు నీట్నెస్ అనిపించట్లేదు నాకు. ఇక ఈ ఊడ్చి తూడ్చి వేసేసరికి నా నడుములు అసలు పడిపోతున్నాయి అన్నమాట. ఇంక అందుకే నేను డైలీ ఏం తుడవట్లేదులేండి. ఊడ్చుడు మాత్రం తప్పదు కదా, డైలీ ఊడవాలి కదా.
ఇంత మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇక మొత్తం చెత్త అవి ఇవి పడేస్తూనే ఉంటారు. మా పాప కూడా పడేస్తుంది అన్నీ, తినేసిద్ది ఆడ పడేసిద్ది, మా బాబు పడేస్తాడు. ఇక తప్పదు క్లీన్ చేయాలి. ఇంకా ఈ 2 బెడ్రూమ్లు క్లీన్ చేసి ఊడ్చి తూడ్చేసరికి నాకు ఆ టైం అవుతుందన్నమాట. అసలు ఇంటి పని కోసమే నేను ఎంత టైం వేస్ట్ చేస్తానా అనిపిస్తుంది ఒక్కోసారి. అసలు మా అమ్మ వాళ్ళు అయితే ఒక గంటలో చేసేసుకొని మంచిగా బయట పనులకు వెళ్ళిపోతారు. కానీ నాకు ఇంటి పనికే ఎంత టైం పడుతుందంటే నాకు అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను తొందర లేవట్లేదా, లేదంటే నా పనే తొందరగా అవ్వట్లేదా, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. బట్ రోజు నేను 6:30 కల్లా లేస్తాను అనమాట. వంట చేస్తా కాకపోతే లేవగానే వేరే ఏ పని చేయకుండా, ఎందుకంటే ముందు వాళ్ళని పంపించాలి కదా, వాళ్ళకి లేట్ అయిందంటే మళ్ళీ ఇంకా మళ్ళీ అదొక టెన్షను. మార్నింగే అన్నం వండాలి, రైస్ కుక్కర్ లేదు, గ్యాస్ మీదనే అన్నం వండాలి, కర్రీ చేయాలి, టీ పెట్టాలి, మళ్ళీ టిఫిన్ చేయాలి, మళ్ళీ చట్నీ చేయాలి కంపల్సరీ. టిఫిన్స్ అంటే అసలు పెద్ద తలనొప్పి అయిపోతుంది మార్నింగ్ మార్నింగ్. అసలు ఏందో హడావిడి హడావిడి అయిపోతుంది. నేను 6:30 లేస్తే 7:30 8 కల్లా అన్నీ రెడీ అయిపోవాలి, మళ్ళీ బాక్స్లలో సర్ది పెట్టాలి. ఇంకా ఇంకా అట్లా అవుతుందన్నమాట. ఇంకా నయం మా పాప విసుగు పెట్టదు కాబట్టి సరిపోతుంది. ఇంకా తను కూడా అల్లరి చేసేది అయ్యి తను ఇంకేమైనా ఇబ్బంది పెట్టేదైతే నాకు మస్తు కష్టం అయిపోయేది. ఇక తను ప్రశాంతంగా పడుకుంటుంది కాబట్టి ఆ టైంలో ముందు వాళ్ళని పంపించి ఇక పని చేసి తర్వాత ఆమెను లేపి ఇక ఆమె పని షురూ చేస్తా. అట్లా ఉంటుంది అనమాట మార్నింగ్ మార్నింగే నా daily routine అయితే. <laughs> ఇల్లంతా ఊడ్చి హ్యాండ్ క్లీన్ చేసుకొని ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి. అయితే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో కొన్నే వేస్తాను నేను, అన్ని వాషింగ్ మిషన్లో ఉతకను అసలు. ఎందుకంటే మా వాషింగ్ మిషన్ కొని ఒక 10 years 12 years అవుతుంది. మా పాప చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాం. ఆహా 12 కాదులే, 10 years అయింది అనుకుంటా. అప్పటి నుంచి ఎప్పుడు రిపేర్ రాలేదులే, కానీ ఈ మధ్య కాస్త మురికిపోయినట్టు ఏం నాకు అనిపించట్లేదు. ఇక ఎక్కువ వేయట్లేదు. ఇక పాయింట్లు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఇంకా వేస్తా. మిగతాయి నేను హ్యాండ్ వాషే చేస్తాను అనమాట. ఇంటి వెనుక ఉతుక్కోవడానికి కొంచెం బాగానే ఉంది. డే బై డే మనకి గవర్నమెంట్ వాటర్ వదులుతుంది కదా, ఇంకా వాటర్తో ఉతుకుతా అనమాట. అయితే ఈరోజు కాస్త లేట్ అయింది, అందుకని కొన్ని అయితే మిషన్లో వేసేస్తున్నాను. ఇవైతే ఇక చేత్తోనే క్లీన్ చేస్తాను, ఇన్నర్స్ అవి ఉంటే. ఇక తర్వాత అప్పటికే టైం చాలా అయింది. మా పాపకి స్పీడ్ స్పీడ్గా జడ వేసేసాను.
ఇంకా అమ్మాయికి అసలు ఇంట్రెస్ట్ లేదు ఫిజియోథెరపీకి రావడానికి. 24 అవర్స్ టీవీ చూసుకుంటూ కూర్చోవాలని చూసిద్ది, కానీ తప్పదు కదా. అట్లాగే అసలు ఏం చేయకుండా ఆమెను వదిలేస్తే ఇంకా స్టిఫ్నెస్ ఎక్కువైపోతుంది తన మజిల్స్లలో, ఇంకా నరాలు టైట్ అయిపోతున్నాయి. ఇంకా కొంచెం ఎక్సర్సైజ్ చేసిన దగ్గర నుంచి ఆమెకి మజిల్ పవర్ అనేది కాస్త పెరిగింది, కొంచెం హెల్తీగా కూడానే ఉంటుంది బాగానే. ఇక అందుకనే కష్టమైనా తీసుకెళ్తున్నా. మళ్ళీ తీసుకెళ్ళేది కూడా నేను వీల్ చైర్లోనే అనమాట. అంటే మా గల్లీ నుంచి కొంచెం రోడ్ మీదకని ఉంటుంది, కూసింత నడవాలంతే. ఇక ఎత్తుకొని ఎలాగ వెళ్ళలేము, బండి కూడా వీలు కాదు కాబట్టి నేను ఈ వీల్ చైర్లోనే మా పాపని ఫిజియోథెరపీకి తీసుకెళ్తాను అనమాట. ఇంకా తనకు కూడా అలవాటైంది. అండ్ ఇన్ని రోజులు చలి కదా, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడం చలికి ఇబ్బందిగా ఉండేది. ఇక 12, 12:30 ఆ టైంలో ఎండ వస్తుంది కదా, మంచిగా మేము ఎండకి బయలుదేరుతాం అనమాట. ఈ ఎండలో వాకింగ్ చేసినట్టు ఉంటుంది, కాస్త ఎండ తగిలితే మనకి కూడా హెల్త్కి మంచిది కదా. అంటే ఇంతకుముందు ఉన్న ఇళ్ళల్లో ఎండ తగిలేది కాదు, కాస్త ఇడికి వచ్చినాక ప్లస్ పాయింట్ అల్లా ఒక ఎండ రావడమే. ఎండ అయితే అది కూడా కొంచెం వస్తుంది బాగానే ఇంటి ముందు. ఇక అప్పటికే టైం 12 దాటింది. మేమైతే ఫిజియోథెరపీకి వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇదే వ్లాగు. మళ్ళీ ఈరోజు నుంచి నేను వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాను, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you all. అందరికీ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.